ఇంకా చిన్నప్పటి నుంచి పల్లెలో పెరిగి, ఆ, తర్వాత వచ్చి కష్టాలు పడి, తర్వాత వచ్చి మెడికల్ కాలేజ్, అన్ని గవర్నమెంట్ కాలేజీలైనా చదివాను. ఎక్కడ కూడా ఒక రోజు కూడా కోచింగ్ లేదు, నాకు ఏమీ లేదు. అంతా ఆ, కమ్మనపల్లిలో చదివాను, ఏపీఎస్ స్కూల్లో చదివాను, రామకుప్పము, తర్వాత పలమనేరు గవర్నమెంట్ కాలేజీలో చదివాను. తర్వాత వచ్చి అట్లా మా తిరుపతికి వెళ్ళాను, తిరుపతి మెడికల్ కాలేజీ చదివాను. తర్వాత లాస్ట్ లో హైదరాబాద్కి వెళ్ళాను. అంటే వెనకాల క్రమేణా ముందుకు వెళ్తా వెళ్తా పోయాను. మా పరిస్థితితో మాకు కష్టపడి ఇంటి నుంచి మాకు ఎన్ని కష్టాలు ఉన్నా మేము ముందుకు పోయి చదువుకొని ఇంత దానికి కారణమైన వ్యక్తులు అమ్మ నాన్న. వాళ్ళకి జీవితాంతం నేను రుణపడి ఉంటాను. కొని తర్వాత వచ్చి ఏ ఇబ్బంది లేకుండా ఇంతవరకు మాది కొంచెం ప్రైవేట్ హాస్పిటల్ ఉన్నా కూడా ఇబ్బంది లేకుండా మమ్మల్ని ముందుకు సాగిస్తుంది మా వైఫ్. కాబట్టి ఆమెకి.